టిని వేధించిన ఐపీఎస్లు ఏమంటే ఐపీఎస్లు వేధించారటండి ఐపీఎస్లు కాపాడాలి ఆడపిల్లలనే సినిమాల్లో మనం చూస్తాం ఇంతకుముందు కూడా చాలామంది సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండేవారండి పాపం మహానుభావులు అందరూ ఏమైపోయారో నాకు తెలియదు కానీ వీళ్ళు ఎంత మాఫియాగాళ్ళు వైసీపీగాళ్ళు అంతకన్నా గాళ్ళని పోలీస్ ఆఫీసర్లుగా తెచ్చుకుని పెట్టుకున్నారండి ఐపీఎస్లు కాపాడాల్సిన ఐపీఎస్లే ఒక అమాయకమైన మహిళను వేధిస్తే ఈ దేశంలో ఆ మహిళకి దిక్కు ఎవరు చెప్పండి ఒకవేళ ఒక ఎస్ఐ వేధించాడు సిఐకి చెప్పొచ్చు సిఐ వేధించాడంటే డిఎస్పీ గారికి చెప్పొచ్చు డిఎస్పీ వేధించాడంటే ఎస్పీ గారికి చెప్పొచ్చు ఆ ఎస్పీఏ వేధిస్తే పని ఒకవేళ డీజీపీకి చెప్పొచ్చు డీజీపీకి చెప్తే డీజీపీకి పైన సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు అతనే వేధిస్తే ముఖ్యమంత్రికి చెప్పొచ్చు ముఖ్యమంత్రి ఈ వేధింపులన్నింటికి కారణం అయితే ఎట్టు పారిపోతారండి ప్రజలు ఈ రాష్ట్రంలో ప్రజలు అంత ఉక్కిరి బిక్కిరి అయిపోయారు ఆక్సిజన్ లెవెల్స్ కూడా అందనంత దారుణమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉండేదండి అప్పుడు ఈ విషయంలోకి వచ్చి మాత్రం ఇది చాలా ఘోరం చాలా అన్యాయం ఇలాంటి ఎన్నో పాపాలు తగిలితే జగన్మోహన్ రెడ్డి నేను నేను చెప్తున్నానండి గతంలో కూడా చెప్పాను జగన్ రెడ్డి పది సీట్ల లోపలికే పరిమితం అయిపోతాడు సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోతాడు నూట అరవై నాలుగు సీట్లకు పైగా నూట అరవై సీట్లకు పైగా తెలుగుదేశం పార్టీ గెలిచేస్తుందని మేము చాలాసార్లు చెప్పుకున్నాం అప్పుడే చెప్పాను కూడా ఈ వైసీపీ పార్టీ ఓడిపోవటం కాదు వైసీపీ పార్టీ కనుమరుగైపోద్ది కనుమరుగైపోద్ది ఇలాంటి ఆడపిల్లల శాపం ఆడపిల్లల దుఃఖం తగలకుండా పోద్దండి వైసీపీలో వాళ్ళకి ఆడపిల్లలు లేరా మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి ఇదే పరిస్థితి ఎదురైతే మీరు ఆ పార్టీని ఇంకేలాగే సపోర్ట్ ప్రేమ పేరుతో లొంగ తీసుకున్న కృష్ణా జిల్లా వైకాపా నేత పెళ్లి చేసుకోవాలని అడిగినందుకు వేధింపులు నాటి ప్రభుత్వ సలహాదారు సజ్జల సాయం ఆయన ఆదేశాలతో సినీ నటిపై బెజవాడలో అక్రమ కేసు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి లాంటాడు అయినా ఈ మొత్తం సినిమా జగన్ రెడ్డికి తెలియకుండా జరిగిందంటారా ఎక్కడ ఏదైనా సరే ఒక చిన్న పుచ్చిపోలు తీయాలంటే జగన్ తెలియాలి ఎవరైనా ఒక మినిస్టర్ గారు అప్పట్లో ఒక మినిస్టర్ కాకినాడ చెందిన ఒక మినిస్టర్ గారు అక్కడ వైజాగ్లో సెటిల్మెంట్ చేశారు రెండు కోట్లు మూడు కోట్లు వచ్చిందని వెంటనే ఫోన్ చేసి ఆ రెండు కోట్లు పెట్టుకుని డైరెక్ట్గా వచ్చి తారేపల్లి అన్నారని ఇది చిన్న చిన్న విషయాల్లో కూడా అలాంటిది ఇంత పెద్ద విషయం జగన్ రెడ్డికి తెలియకుండా జరుగుతుందండి ఆ అమ్మాయిని ఏదైతే గెస్ట్ హౌస్లో బంధించారనే విషయం జగన్ రెడ్డికి తెలీదా ఏం చేసేవారండి పాప మా ఆడపిల్లని ఎవరికి చెప్పుకుంటుంది ఈ రాష్ట్రంలో వీళ్ళందరూ కూడా మాఫియా గాళ్ళు విలన్ గాళ్ళు ఈ ఈ కామ పిచాచులు అందరూ ఏకమై ఇక్కడ గవర్నమెంట్ని రూల్ చేస్తా ఉంటే అరే అమాయకమైన ఒక ఆడపిల్ల ఎక్కడికి పారిపోద్దండి ఎవరికి చెప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఆడపిల్ల ఏ ఆడపిల్ల బాధపడినా నాకు నా కూతురులే గుర్తొచ్చేస్తుంటారు మరి అలా గుర్తు రావాలి కదండి అందరికీ జగన్ రెడ్డి గారు మాట చెప్పి ఉండాలి కదా వాళ్ళ ఆయనకి సంబంధం లేదనుకోండి ఈ మ్యాటర్లో ఏ సజ్జల తప్పిది ఒక ఆడపిల్ల మీద ఏంటయ్యా గవర్నమెంట్ మొత్తం ఉపయోగించేస్తున్నారు ఐపీఎస్లో వెళ్ళిపోయి సెటిల్ చేయండి ఏంటాయా బుద్ధి జ్ఞానం ఉందా లేదా సజ్జల అన్నం గడ్డి తిన్నావు నువ్వు నిజంగా ఆడేది అదో పని చేసాడు అనుకో అలాంటి వాడు నువ్వు సపోర్ట్ చేస్తావా నీకు బుద్ధి ఉందా లేదా నేను అడగద్దు సజ్జలకున్న ఇంట్రెస్ట్ ఏంటో సజ్జలైతే ఈ వైకాపాన్ని అది ఎవడైతే ఉన్నాడో ఆడైతే డబ్బులతో అయితే కొనలేడు సజ్జలకు స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటో ఏమో ఈ ఇష్యూ నుంచి సజ్జల ఏం పొందాడు అది ఊహిస్తేనే చాలా దారుణంగా ఉందండి సజ్జల వయసు యాభై సంవత్సరాల పైన ఉంటుంది ఈ ఆడపిల్ల వయసు నాకు తెలిసి ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల పిల్ల అలాంటి పిల్లని సిస్టమ్ మొత్తం కలిపి వాళ్ళంత మానసిక చాపుకు గురి చేశారు మాట్లాడుతుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది నాకు మాట్లాడుతుంటే బాధగా అనిపిస్తుంది బలవంతంగా సంతకాలు పెట్టించారటండి బెదిరించి భయపెట్టి పెళ్లి మాట ఎత్తబోమంటే వారితో బలవంతంగా సందకాలు చేయించుకొని పంపేశారు బాధితురాలతో పాటు ఆమె తల్లిదండ్రులపై అక్రమ కేసు పెట్టించి జైలుకు పంపించారు కేసు కూడా ఎలా పెట్టారు తెలుసండి కేసు ఎక్కడో ఫంక్షన్లో ఈ అమ్మాయి కలిసిందట వైసీపీ నేతనే ఉండడం పరిచయం పెంచుకుందట పరిచయం పెంచుకుని ఎక్కడో రమ్మని ఫోర్ జీరే సంతకాలమే సంతకాలు పెట్టించేసుకుని ఫోర్ జీ పేపర్లో సంతకాలు పెట్టించేసుకుందట సంతకాలు పెట్టించేసుకుని ఐదు లక్షల రూపాయలు తీసుకుందట ఏండీ ఇప్పుడు ఎవరైతే అతను చెప్తున్నాడు చూడండి అనంతబాబు అనంతబాబు చెప్పిన దానికన్నదో కూడా దారుణంగా ఉంది ఈ విషయం దరిద్రులండి బాబు అన్యాయం ఈ ఇంగ్లీష్ వర్డ్స్ కొంచెం టఫ్ వర్డ్స్ వాడతారండి ఏదైతే ఎఫ్ఐఆర్ వేసారో పోలీసు వారు పోలీసు వారు కొంచెం టఫ్ వర్డ్స్ వాడతారు అందులో మనకు చాలా అర్థం కావు కానీ చదవాలంటే చదివించు కానీ అండి నేను అక్యూజ్డ్ ఏ వన్ డెవలప్డ్ ఇది ఏదో అక్వింటెన్స్ అనేది ఉందండి దీనికి అర్థం పరిచయం అట్టండి పరిచయం డెవలప్ చేసుకుందట ఎవరైతే ఆ బాధితుడు ఉన్నాడో వైసీపీ నాయకుడే బాధితుడటండి ఈ మహిళే బాధితు బాధించిన మహిళ అట ఈ చిన్నపిల్ల పరిచయం పెంచేసుకుందట పంచే పరిచయం పెంచేసుకుని ఇక్కడ ఎక్కడో చూడండి బై మూవింగ్ క్లోజ్లీ ఫర్ ఎక్స్టార్టింగ్ మనీ అంటే క్లోజ్గా మూవ్ అవుతూ ఎక్స్టార్షన్ చేసిందటండి డబ్బులు అతని దగ్గర నుంచి డబ్బులు కొంచడానికి పవర్లో ఉన్న వైసీపీ నాయకుడి మీద అక్కడేమో అనంతబాబు మీదేమో పదమూడున్నర లక్షలు కాజేస్తారట ఇక్కడేమో ఈడి మీద అవతల ఒక అమాయకమైన మహిళే ఎవరికి అనంతబాబు విషయంలో ఇక్కడ ఈడి విషయంలో కూడా ఒక అమాయకమైన ఆడపిల్ల వీళ్ళని ఆడపిల్లలు మోసం చేశారని కంప్లైంట్ ఇచ్చారు సిగ్గలేని ఆడంగి యాదవలండి నేను ఇలా మాట్లాడుతుంటే కొంతమంది యాదవలు వచ్చి ఆ రాయజ్ నువ్వు ఎవరిని పడతావు తిడుతున్నావు నేను నోటిదురుజు మాటలు ఇలాంటి అన్యాయాలు చూస్తే మరి తిట్టకుండా ముద్దెట్టుకోలే యదవలని ఎవరినని ఇంత దారుణమైన నా పరిస్థితి ఎలా అండి భారత రెండో ఇప్పుడు భారతీయ టూ సినిమా వచ్చింది కదా ఆ సినిమాలో కమలాసన్ గడ్లక అయిపోయింది ఆ పరిస్థితి అన్యాయం అన్యాయం అంటే చుట్టుపక్కల ఆ చుట్టూరు వాళ్ళు అందరూ అన్యాయం చేసేవాళ్ళు అనుకోండి మొత్తం అందరూ తిట్టడమే నన్ను ఇప్పుడు తప్పు చేస్తే తప్పు తప్పనకూడదా ఇప్పుడు ఈ ఆడపిల్లల్ని వేధించారు మీ ఇంట్లో ఆడపిల్లని అలా వేధించి ఉంటే ఇప్పుడు మీరు తిట్టకుండా మీరు చాలా చాలా తప్పు చేశారు మీరు ఇలా తప్పు చేస్తే ఖచ్చితంగా చట్టం మంచి అంటారా మరి నాకు అలాగే అనిపించదురా బాబు ఎవడన్నా ఒకడు తప్పు ఆడుతున్నాడు అనుకో తప్పు ఆడుతుంటే బుద్ధి ఉందా లేదు నాకే జరుగుతుందేమో అన్యాయం ఫీల్ అయిపోతాను నేను అలా క్లోజ్గా అయిపోయాటండి ఎక్స్టార్టింగ్ మన టు ఆల్సో క్రియేటెడ్ ఫోర్ జిడ్ డాక్యుమెంట్ ఫోర్ డాక్యుమెంట్ క్రియేట్ చేసిందటండి వైసీపీ నాయకుడి మీద ఒక సాధారణమైన ఆడపిల్ల క్రియేట్ చేసేసేటండి అగ్రిమెంట్ బిట్వీన్ ఎల్ వన్ అండ్ ఏ ఏ వన్ ఏ విత్ ఏ క్రిమినల్ కాన్స్పిరసీ ఆఫ్ ఏ టూ టు ఏ అండ్ బై యూజింగ్ సచ్ ఫోర్ డాక్యుమెంట్స్ హెస్ జెన్యున్ అండ్ కలెక్టెడ్ అన్ అమౌంట్ ఫైవ్ ల్యాక్ రూపీస్ ఫ్రమ్ ఇన్నోసెంట్ పబ్లిక్ నేమ్లీ సో అండ్ సో ఏళ్ళు ఇన్నోసెంట్ లటండి ఆ వైసీపీ నాయకుడు ఎవడైతే ఉన్నాడో ఆ ఆడపిల్లని ప్రేమించి మోసం చేసి పెళ్లి ఎత్తితే నిన్ను చంపేత్తానని బెదిరించినోడు ఇన్నోసెంట్ అని రాశారండి పోలీసులు ఆ ఇన్నోసెంట్ దగ్గరట ఆ ఆడపిల్ల మొత్తం వైసీపీ వ్యవస్థనే గడగలు ఆడించేసి ఐదు లక్షల రూపాయలు తీసేసుకుందాటండి ఇంతకన్నా ఘోరమైన కేసులు ఎక్కడా చూడవండి మీకు ఇది ఇప్పుడు నేను ఇవాళ కోర్టులో ఉన్నాను కదా పొద్దున్న సాయంత్రం దాకా అది ఫిఫ్త్ కోర్టు కాకినాడ సామలకోటలో ఒక ఒక అతను రైల్వే స్టేషన్ దగ్గర పనిచేస్తూ ఆ పని చేస్తున్నప్పుడు ఆ గోడ కూలి అక్కడే స్పాట్ డెడ్ చనిపోయాడు ఆ అతనికి నలుగురు ఐదుగురు ఆడపిల్లలు భార్య కూడా చిన్న వయసే అప్పుడు ఫుల్ లాక్డౌన్ ఆ లాక్డౌన్ అంటే నాకు ఫోన్ చేశారు ఇలా జరిగిందన్న అన్యాయం ఇది ఇది పరిస్థితి అంటే నేను వెళ్ళి అక్కడ అక్కడ కాంట్రాక్టర్ వచ్చాడు నన్ను చూసిన వెంటనే నేనైతే ఎప్పుడు ఇష్యూస్లోకి వెళ్ళి మీరు డబ్బులు ఇవ్వండి మీరు ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అని ఇప్పటికొచ్చిన బ్రతుకులో నేను ఎప్పుడు ఎవరిని డిమాండ్ చేయలేదు అసలు మనీ మ్యాటర్లే మాట్లాడలేదు కానీ నన్ను చూసిన వెంటనే కాంట్రాక్టర్ భయపడ్డాడో లేకపోతే అరే నాకు తప్పు అనుకున్నాడో భావించాడో తెలీదు ఆ ఫ్యామిలీకి నేను సౌండ్స్ అమౌంట్ ఇస్తానండి అన్నాడు హ్యాపీ ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు కదా కొంచెం చూస్ చేయండి అని వెంటనే అతను డబ్బులు ఇచ్చాడా లేదా ఏం చూడకుండా నేను మళ్ళీ వెళ్ళిపోయాను వెళ్ళిపోతే వైసీపీ గవర్నమెంట్ కదండడు ఆ ఇక్కడికి రాయిస్ వచ్చాడా అయితే ఒక కేసు వేసేయండి ఏంటా కేసు అక్కడున్న ఆ డెడ్ బాడీని తీసుకుని రోడ్డు మీద పెట్టి ఆ రోడ్డు మీద నేను ధర్నా చేసి ట్రాఫిక్ను మొత్తం ఆపేస్తే ట్రాఫిక్ అంత అంతరాయం కలిగిందని కేసు పెట్టారు నేను చేసింది ఏంటండి నేను ఏమైనా నేరం చేశాన అన్యాయం చేశానా ఒక ఆడపిల్ల వెదవరాలు అయిపోయింది ఆ విధవరాలకి నలుగురు ఐదుగురు ఆడపిల్లలు అప్పుడు ఈ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టర్నే అప్పుడున్న అక్కడ ఉన్న కొద్ది పోలీసులు కొద్దిమంది నాయ ఆఫీసర్లు మరి ఏమేం జరిగింది ఏం జరిగింది తెలియదండి ఆ ఆడకూతురికి ఆ విధవరాలకి రావాల్సిన కాంపన్సేషన్ రానవలేదు అలాంటివి ఊహించినప్పుడు దాన్ని అడిగినందుకు నేను ఈ రోజున దాదాపు రెండు వేల ఇరవై ఒకటి నుంచి వేల ఇరవై నాలుగు మూడు సంవత్సరాల నుంచి కోర్టు తిరుగుతున్నాను ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చేతులు కట్టుకుని కూర్చున్నాను అక్కడ ఇక్కడేమో ఈ ఆడపిల్ల మీద ఇంత దారుణమైన కేసు అక్కడేమో ఎవరైతే అనంతబాబు నాడు బిడ్డలు కేసు పెట్టాడట ఈ ఎటుపోతుంది అసలు ఈ దేశం సమాజం తలుచుకుంటుంటే ఈ ఇరిటేషన్ వస్తుందని నాకైతే కానీ ఒక్కటి మాత్రం నిజమండి ఇంకా మన రాష్ట్రం మన దేశం ఇలా ఎందుకు ఉందో తెలుసా మేము మాట్లాడుతున్న మాటలను సపోర్ట్ చేసేవాళ్ళు మంచి మనసు సపోర్ట్ చేసేవాళ్ళు వందలాదిగా వేలాదిగా ఉన్నారు చూడండి మీరు కేవలం ఇలాంటి మంచి వల్లే ఈ సమాజం కనీసం ఇలాగైనా సమయానికి వర్షాలు వచ్చి సమయానికి నాలుగు ముద్దలు తినగలుగుతున్నాం మనం కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఈ వైసీపీ నాయకులు ఉన్నారు చూడండి ఇలాంటి ఎదవలో వాళ్ళ చేతిలో అధికారం మనం పెట్టడం వల్ల ఇలాంటి మన ఆడపిల్లలు ఎంతోమంది హింసకు గురయ్యారు సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యం భార్య గర్భవతి గర్భవతి పోలీసుల కాళ్ళ మీద పడి ఏడుస్తుంది ఆ రోజున నా భర్తను చంపారు మాకు న్యాయం చేయండి అని ఏడుస్తూ ఉంటే నువ్వు అర్జెంటుగా పోస్టుమార్టం దాని మీద సంతకం పెడతావా పెట్టవా అని బెదిరిస్తే ఆ సుబ్రహ్మణ్యం భార్య వాళ్ళక్క వీళ్ళందరూ అక్కడి నుంచి పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయారు నేరస్తులాగా నేరస్తులేమో అదే అనంతబాబు చక్కగా ఫంక్షన్ ఘాట్లకి తిరుగుతున్నాడు కానీ వీళ్ళు మాత్రం బాధితులు నేరస్తుల్లో పారిపోయి ఎక్కడో దాక్కుని వీడియో రిలీజ్ చేశారండి ఆ రోజు మీకు గుర్తుందో లేదో రాజేష్ మహాసన్ నన్ను వచ్చేదాకా మాకు న్యాయం జరగదు ఆయన వచ్చాకే మేము బయటకు వస్తాం ఇక్కడి నుంచి అని అప్పుడు ఎంత డ్రామా జరిగింది తెలుసండి పోలీసు వారు వచ్చారు ఇక్కడికి నా ఆఫీస్కి వచ్చారు అంటే మీ పేరే చెప్తుంది కాబట్టి మీరు అర్జెంట్గా రా నన్ను ఆ రోజు ఉదయం నుంచి అవసరం అయితే నేనేమనుకున్నానంటే పోలీసులు కొద్దిమంది పోలీసులు తప్పదనుకోండి ఇంకా డ్యూటీ అయిపోయిందండి అంతని అనంతబాబు మీద కేసు కూడా కట్టేస్తాం ఇంకా వాళ్ళు వచ్చి ఓ సంతకం పెడితే పోస్ట్మార్టం చేస్తారంటే మీరు చెప్తే వచ్చేస్తాను అంటున్నారు కాబట్టి మీరు చెప్పండి మీరు వచ్చేయండి మీ అవసరస్తు కూడా అయిపోయింది అందరం కలిసి డెడ్ బాడీ దగ్గరికి వెళ్దాం అది అందరూ చేద్దాం చేద్దామంటే అమాయకులం కదండి నమ్ముతాం కదా ఎందుకంటే ఓ ప్రాణం పోయింది ఇంకో గర్భవతి ఏడుస్తుంది ఇలాంటి టైంలో కూడా అన్యాయం చేస్తారా అనుకున్నానండి నేను అనుకుని నేను అన్నీ ఫోన్ తీసి రే వాళ్ళు ఎక్కడున్నారో అర్జెంట్గా రమ్మనండి వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలీదు వాళ్ళు వచ్చేమనండి పోలీసులు వచ్చారు అంతా అయిపోయిందట కేసు కూడా కట్టారు ఆనందబాబుని అరెస్ట్ చేస్తారట వాళ్ళని వచ్చేమనండి అని నేను ఒక ఫోన్ కాల్ చేశాను ఆ ఫోన్ కాల్ చేస్తే ఎవరికైతే చేశానో ఆకు రోడ్డు దగ్గర వాళ్ళు ఎక్కడున్నారో ఉన్న నెంబర్ ఉంది ఆ రోడ్ అంటేనే వాళ్ళకి చేశాడు ఫోన్ ఈ ఫోన్స్ని ట్రాప్ చేసారండి నేను ఎవరికి ఫోన్ చేశానో మళ్ళీ ఆ ఫోన్ కాల్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో కనుక్కుని వాళ్ళు ఎక్కడ ఉన్నారో అరగంటలో పట్టించుకున్నారు పోలీసులు పట్టించుకుని తీసుకెళ్ళిపోయినంత మీరు సంతకాలు పెట్టాలండి మళ్ళీ మొదటికి వచ్చింది కేసు అన్ అయ్యేలు జరిగాయండి వైసీపీలోనే వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని అక్రమాలు దారుణాలు జరిగాయి మేము ఊరికే ఒక ఒక వ్యక్తి ఒక సామాన్యుడు ప్రాణాలకు తెగించి ఏ ఏదైతే అదే అదే బొక్క ఎన్ని రోజులు అని చెప్పి ఒక ముఖ్యమంత్రి మీద తిరగబడిపోయి ముఖ్యమంత్రి మొత్తం వైసీపీ సిస్టమ్ అంతా కలిపి ఇలాంటి కేసులే ముప్పై కేసులు పెట్టినా రెండుసార్లు అరెస్ట్ చే అరెస్ట్ చేసినా చాలా చాలాసార్లు చేశారండి అని నాలంటుడు ఎందుకు అలా తిరగబడతాడు అంటే ఇలాంటి పరిపాలన అంటే అణచివేత అధికమైనప్పుడు తీవ్రం తీవ్రమవుద్దండి తిరుగుబాటు తీవ్రం అవుద్ది ఈ రోజున చూడండి ఇలా పాపాలన్నీ ఎలా బట్టబైలైపోతున్నాయో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు సజ్జల రామకృష్ణారెడ్డి విజయసాయిరెడ్డి ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జైలుకి వెళ్ళిపోతాడు ఈరోజు పేపర్లో మీరు అడ్లైన్ చూడండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హయాంలోనే మొత్తం లెక్కర్ స్కామ్ జరిగిందట ఫైళ్ళన్నీ తగలబెట్టేస్తున్నారు ఫైల్ అన్నీ తగలబెడుతున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఉన్న ఆ లిటి మీద ఏదో మన వాళ్ళు సోదాలు చేస్తే మొత్తం మ్యాటర్ అని తెలిసిపోయింది లెక్కర్ స్కామ్ రోజుకి వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ కానీ పాపం చేసిన వాళ్ళు చాలామంది అనుకున్నారండి ఇక్కడ పాపం చేస్తే సుఖంగా ఉండొచ్చు ఎప్పుడో చచ్చిపోయిన తర్వాత కదా స్వర్గం నరకం అనుకుంటున్నారు ఆ రూల్ మారిపోయిందండి ఇక్కడ పాపం నువ్వు ఈ సంవత్సరం చేసావు రెండు వేల ఇరవై నాలుగులో నీకు పనిష్మెంట్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చేస్తుంది నువ్వు ఇరవై ఐదులో పాపం అనుకో ఇరవై ఆరులో వచ్చేస్తుంది ఇన్స్టెంట్ జస్టిస్ అని ఏర్పాటు చేసేటండి దేవుడు ఎందుకంటే ఇక్కడ చట్టాలు న్యాయస్థానాలు సరిగ్గా పనిచేస్తే ఆయన పట్టించుకుపోతుడేమో మరి ఏం పట్టించుకో పని పనిచేయట్లేదుగా సరే ఇక దేవుడు డైరెక్ట్గా సీన్లోకి వచ్చేసాడు అయిపోయిందండి ఆ వైసీపీ అనే పార్టీ నిజం చెప్తున్నాను అది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి కనపడదు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేషనల్ పార్టీలో చేరిపోవటమో విలీనం పేరుతో ఏదో పార్టీలోకి వెళ్ళిపోవటమో తప్ప ఆయన అయితే రెండు వేల ఇరవై నాలుగు దాకా చాలామంది వైసీపీ లీడర్స్ ఉండరు బయట అందరూ సాక్ష్యాల ఆధారాలతో జైలుకి పోతారు ఇలాంటి నేర సజ్జల రెడ్డి మీద పెట్టాలి కేసు ఒక ఆడపిల్ల నిజంగా ఆడపిల్ల ఇప్పుడు ధైర్యం చేసి ఇప్పుడు వచ్చి సజ్జల రెడ్డి నన్ను ఇలాగా ఇది చేశాడు ఇలాగా నాకు అరెస్ట్మెంట్ ఇచ్చాడు ఈ ఐపీఎస్ ఆఫీసర్లు నన్ను హెరాస్ చేశారు నాకు థ్రెట్ని ఇచ్చారు నన్ను ఎక్కడైతే గెస్ట్ హౌస్ ఉందో అందులో నన్ను కిడ్నాప్ చేసి బంధించారు ఒక్క లెటర్ పెట్టిందంటే కిడ్నాప్ కేసులో మొత్తం బ్యాచ్ అంతా జైలుకి వెళ్ళిపోయి పప్పు ఉంటుంది కిడ్నాప్ కేసు ఆడపిల్ల మీద కిడ్నాప్ కేసు లైంగిక వేధింపులు టు రేప్ ఏమో అంతకుమించి ఏమైనా జరిగిందో ఏమైపోతారండి వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చూస్తూ ఊరుకుంటారా ఎలాంటి ఏదైనా బయటకు వచ్చిందా తొక్కి పెట్టిన ఆరదీసేస్తారంతే గతంలో చంద్రబాబు నాయుడు గారు వేరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేరు ఇప్పుడు ఆయన కూడా టూ పాయింట్ ఓ ఇప్పుడు ఫోర్ పాయింట్ ఓ అన్నాడు ఆయన ఆయన వెర్షన్ మార్చేశాడు టూ పాయింట్ ఓలో ఉన్నాడు ఇది తప్పు చేసిన అవన్ను వదిలే ప్రసక్తే లేదు గతంలో అయితే మనం ఇలా చేస్తే ఇదేదో కక్ష సాధింపులు అనుకుంటారేమో లేకపోతే ఇంకోటి అనుకుంటారో వాళ్ళ పని లేదు మనం అభివృద్ధి చేసుకుందాం అనుకునేవారు కానీ ఇప్పుడు లోకేష్ గారు వచ్చిన తర్వాత మొత్తం సీన్ మారిపోయింది ఇలాంటి ఎదోళ్ళు తిట్టాలండి ఇప్పుడైతే నాకు తిట్టడానికి కోపం కూడా రావట్లేదు బాధ వస్తుంది ఆడపిల్లల మీద దారుణంగా డైరెక్ట్గా వీడియో కాల్ అవతల అమ్మాయికి ఇష్టం లేకపోయినా చూడాలి దరిద్రని నాకు ఆ వీడియో పెట్టారు ఆ వీడియో పెడితే ఏంటి అలాంటి వీడియో ఎలా చూస్తాం ఒక దరిద్రుడు ఒక దరిద్రమైన వీడియో కాల్లో ఒక దరిద్రమైన చూపిస్తా ఉంటే అసలు ఎలా చూస్తాం మనం మగోడయి మన నాకే అంత జుగుప్సగా అసహ్యంగా అనిపించి అసలు వీడియోని కూడా ఓపెన్ చేయలేదు నేను కానీ వాళ్ళ అధికారానికి వాళ్ళ అహంకారానికి వాళ్ళ బెదిరింపులకి లోబడి ఇష్టం లేకపోయినా ఒక ఆడపిల్ల అవన్నీ చూడాల్సి వస్తుంది తనకి ఇష్టం లేకపోయినా ఏమైనా అడిగినవి అన్ని చూపించాల్సి వస్తుందంటే అంతకన్నా చావే బెటర్ కదండి ఒక ఆడపిల్లకి చావు బెటరు అంత చిత్రహింసల కన్నా ఇంట్లో ఉన్న ఆడపిల్ల బయట షాపుకు సూపర్ మార్కెట్కి వెళ్ళి వచ్చేదాకా ఎంతో ఆందోళన పడతాం ఈ లోపు ఎవరైనా ఏమైనా అంటున్నారేమో లేకపోతే ఎవరైనా డైలాగులు వేస్తున్నారేమో ఎవరైనా ఈవ్ టీచింగ్ చేస్తున్నారేమో ఇంత ప్రేమగా కదా చూసుకుంటాం మనం ఆడపిల్లలు మన ఇంట్లో ఆడపిల్లలు అయితే మరి బయట ఆడపిల్ల ఇంత చిత్రహింసకు గురవుతుందంటే అది మరి పట్టించకపోతే ఎలాగండి అలాంటి వాళ్ళ మీద జగన్ రెడ్డి చర్యలు తీసుకోకపోతే జగన్ రెడ్డి మీద ప్రజలే చర్యలు తీసుకున్నారు ఒకవేళ ఈ నేరస్తులందరి మీద జగన్ రెడ్డి అప్పుడు చర్యలు తీసుకుని ఉంటే జగన్ రెడ్డి మీద ప్రజలు ఎంత దారుణమైన చర్యలు తీసుకోకపోను ఇప్పుడు కన్నా జగన్ రెడ్డికి మంచి బుద్ధి రావాలి ఒక నాయకుడిలో ప్రవర్తించాలి ఒక ఒక నేరస్తుల ముఠాకి నాయకుడిగా కాదు ఒక మాఫియాకు నాయకుడిగా కాదు ప్రజానాయకుడిగా ఎదగాలి జగన్మోహన్ రెడ్డి అంటే తప్పు చేసిన వాడిని దూరం పెట్టాలి తప్పు చేసిన వాడిని సరిదిద్దాలి అది జగన్ రెడ్డి బతుకులు ఎప్పుడు వస్తుందో అతను అప్పుడు బాగుపడతాడండి అతను ఒకవేళ వాళ్ళ నాన్న చెప్పిన వాళ్ళ అమ్మ చెప్పినా వినకపోయి ఉండొచ్చు ఉండొచ్చు అతనికన్నా నేను చిన్నవాడిని అయి ఉండొచ్చు కానీ నేను చెప్పిన మాట అతను కనుక ఇంప్లిమెంట్ చేసుకుంటే అతను బతుకు బాగుంటుంది తప్పు చేసేవాడిని ఖండించాలి తప్పు చేసిన వాడి మీద చర్యలు తీసుకోవాలి తప్పు చేసిన వాడిని ఎంటర్టైన్ చేయకూడదు బట్ అన్నిటికన్నా ముందు మనం తప్పు చేయకూడదు లేకపోతే మనం తప్పులు చేసి అడిగి చెప్తాడు ఏమైనా వింటాడా అంత నీచునంటే నాకు ఈ కేసు విన్నప్పుడు మాత్రం నేను నిజంగా ఇప్పుడైతే నేను లైవ్లోకి రానే రాను ఎందుకంటే కొంచెం మానసికంగా డిస్టర్బ్ అయ్యాను ఈరోజు కొంచెం శారీరకంగా కూడా అలిసిపోయాను నుంచి అలా వెయిటింగ్ నుంచి ఉండాలంటే కష్టంగా ఉంటుందండి పాపం సాక్షులు వచ్చారు మా సోదరులు సాక్షులు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళని అడిగారు అడిగితే మాకు మాకేం తెలియదు అంటే అసలు ఈ కేసే తెలియదు మమ్మల్ని సాక్షిగా పెట్టారని కూడా తెలియదు అని చెప్పారండి ఏమీ లేని చోట మూడు సంవత్సరాలు ఈ ఒక్క కేసులోనే నేను మూడు సంవత్సరాలు ఇంత వేదన అనుభవించానంటే మిగతా ఇరవై తొమ్మిది కేసుల్లో నాకు ఎంత టార్చర్ ఉండి ఉంటుందండి చాలా కష్టాలు పడ్డాను నేను తెలుగుదేశం పార్టీ వైపు నిలబడ్డం తెలుగుదేశం పార్టీ వైపు పోరాడడం ఈ క్రమంలో చాలా కష్టాలు చాలా మానసిక వేదన చాలా అవమానాలు పడ్డాను నేను కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఆయన గెలిపొచ్చి ఆయన సీఎంగా కూర్చున్న తర్వాత అన్నీ మర్చిపోయాం అంత హ్యాపీ కానీ ఇలా కష్టపడ్డ వాళ్ళని కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆదుకోవాలండి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో మనుషులు ఇంకా బ్రతికే ఉన్నారు ఇక్కడ కూడా హీరోలు ఉన్నారు ఈ విలన్ బ్యాచే కాదు ఇక్కడ కూడా హీరోలు ఉన్నారు ఆడపిల్లకి కష్టం వస్తే ఆ కష్టానికి కారణమైన తొక్కి పెట్టి తీసే హీరోలు ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళు ఉన్నారనేది ఆ బాలీవుడ్లో యాక్ట్ చేసే ఆ నటి ఎవరైతే ఉన్నారో మనం చెల్లి తనకు తెలియాలి తను వెళ్ళి మహారాష్ట్రలోను ముంబయిలోను తెలుగు గొప్పతనాన్ని దశ దిశలా వ్యాపింపజేసేలా మాట్లాడాలి అలా మాట్లాడే పరిస్థితిని క్రియేట్ చేయాలి మనం ఆడపిల్లగా భరోసా కల్పించాలి అని ప్రభుత్వాన్ని డీజీపీ గారిని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ ఎంతసేపు లైవ్లో ఉన్న దాదాపు పదిహేడు వందల మంది ఈ బాధని తన బాధని మీ బాధగా అర్థం చేసుకుని ఎంతసేపు లైవ్లో ఉన్న నిజం చెప్తున్నానండి ఈరోజున నాలంటూడు ఎలా నిలబడి మా అంటే దానికి కారణం సపోర్ట్ ఇచ్చే మీలాంటి వాళ్ళే మీలాంటి మంచి మనసు కలిగిన వాళ్ళు మీలాంటి ధైర్యవంతులు తప్పుని తప్పుని ఎత్తి చూపించేవాళ్ళు తప్పు మీద ఎదురు తిరిగి పోరాడేవాడికి సపోర్ట్ చేసేవాళ్ళు లేనప్పుడు ఈ దేశానికి ఈ రాష్ట్రానికి అదే చివరి రోజు అవుతుందండి తప్పు చెప్తే అవ తప్పు చేసినా అడగాల్సిందే మీ సపోర్ట్ ఎప్పుడు ఇలా కొనసాగాలని మీ అందరికీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ జై భీమ్ జై భారత్ జై జై మహాసేన జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్ అన్న